గోకర్ణకే తీసుకెళ్తుంటారు. ప్రతి అమావాస్యకి కొన్ని వందల మందిని మీరు గోకర్ణకు తీసుకెళ్ళి ఆ Pitru Dosha Nivarana పూజలు.
తీసుకెళ్ళి మన వంటికి పట్టుకున్నటువంటి కర్మని వదిలించుకుంటే మిగిలిన వాటికి ఏదైనా ముందుకు వెళ్ళొచ్చు.
ఓకే. ఓకే.
ఇప్పుడు నిన్న అన్నం తిన్నామండి, కంచం కడగలేదు, దాంట్లో ఇవాళ రోజున పంచభక్ష పరమాన్నాలు పెట్టుకొని తినగలుగుతామా?
అవును. అస్సలు.
నేను వండిన గిన్నె ఉంది, కడగకుండా దాంట్లో మంచి పాలు పోసి, ఆవు పాలు, బెల్లం వేసి, బియ్యం పోసి పాయసం వండగలుగుతామా? ఎందుకు? నిన్నటి కర్మ దాంట్లో ఉన్నది ఏదైతే ఉందో దీనికి అంటుకుంటుంది కాబట్టి. అలాగే మన వంశ పరంపరగా వస్తున్నటువంటి మన కర్మ మన వంటికి ఇంటికి పట్టుకొని ఉన్నప్పుడు అసలు మోక్షం కలుగు చేయకుండా మన పితృదేవతలకు ఏ రకమైనటువంటి కార్యం చేసినా, ఒక 100 కోట్ల రూపాయలు పెట్టి చండీ యాగాలు చేసినా, రుద్రయాగాలు చేసినా, వాటికి కూడా మన వంటికి ఇంటికి ఉన్నటువంటి కర్మ అంటుకొని సంపూర్ణమైనటువంటి ఫలితం పొందలేకపోతున్నాం.
హ్మ్.
కానీ ఇది మాత్రం ఎవరూ ఆలోచించట్లేదు.
ఓకే.
ఇది మన వంటికి పట్టుకున్నటువంటి బురద.
రైట్. రైట్.
వంటికి బురద ఉంది, ఏ షర్టు వేసుకున్నా బురద అంటు, స్నానం చేస్తే చిన్న టవల్ కప్పుకున్నా సంతోషంగానే ఉంటుంది కదా.
ఆ! అవును. అవును.
ఈ బురద ఎప్పుడైతే పోతుందో మన వేసుకున్నటువంటి బట్టలు అంటకుండా ఫ్రెష్గా ఉంటాయి.
రైట్.
అట్లాగే మనం చేసేటువంటి ప్రతి పూజ కూడా ఫలితం రావాలన్నా, వ్యాపారంలో లాభం రావాలన్నా, ఆర్థికంగా బాగుండాలన్నా, రుణబాధలు లేకుండా ఉండాలన్నా, సంతానం కలగాలన్నా, వివాహం కలగాలన్నా, సంతానం ఆరోగ్యవంతంగా మంచి అలవాట్లతో సద్బుద్ధితో మంచి ఉద్యోగంలో వాళ్ళు వృద్ధి చెందాలన్నా, అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పోవాలన్నా.
ఉండాలని.
ఇక్కడ ఇంకొక సమస్య కూడా ఏంటంటే ఇప్పుడున్నటువంటి యువత మేము పెళ్లి చేసుకోము అనేటువంటి ఒక పరిస్థితికి కూడా వస్తున్నారు.
అవును. అవును.
ఒంటరిగానే ఉండిపోతాం.
ఉండిపోతాం. అవును.
మనకి ఒక కొడుకు పుట్టిన తర్వాత ఆ కొడుకు పెళ్లి చేసుకొని సంతానాన్ని కలిగితే వంశవృద్ధి కలిగిందని ఒక ఆనందంతో ఉంటాం. అది కూడా లేకుండా చేస్తున్నామంటే అది కూడా పితృదోషమే కదా. ఈ పితృదోషంలో ఉన్న వాళ్ళకి మగ సంతానం కలగదండి రాను రాను భవిష్యత్ తరాలలో.
అవును. అచ్చా! అవునా?
కేవలం ఆడపిల్లలు మాత్రమే ఉంటారు. అక్కడ వంశం నిర్వంశం అయిపోయింది కదా, నెక్స్ట్ తరం లేదు కదా.
అవును.
ఇది కూడా ఒక రకమైనటువంటి పితృదోషం ఉందని చెప్పి తెలియజేసేటువంటి ఒక ఇండికేషన్
రైట్. ఓకే. గురుగారు, ఇది మహాలయ పక్షాల్లోనే Pitru Dosha Nivarana పూజలు చేయాలంటారు గదా! కానీ మీరు మాత్రం ప్రతి అమావాస్యకి చేస్తుంటారు. అట్లా చేయొచ్చా?
చెప్తాను.
అసలు దానికి ప్రాధాన్యత ఏంటి? దీనికేంటి?
ఒక మాట మహళాయ పక్షం పితృపక్షం అని చెప్పి పిలుస్తుంటాం, పెద్దల రోజులని చెప్పి పిలుస్తూ ఉంటాం.
అవును. అవును.
మహళాయ పక్షంలో ప్రతి ఒక్కరూ చేయవలసింది.
అచ్చా!
ఇప్పుడు చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే మహళాయ అమావాస్య రోజున బ్రాహ్మణికి స్వయంపాకం ఇచ్చేసి చేయగడుక్కుంటూ ఉంటారు.
హ్మ్.
మహళాయ పక్షం అంటే మనకి చూడండి, నెలలో పౌర్ణమి ముందైనా అవే 15 తిథులు వస్తాయి, అమావాస్య ముందైనా అవే 15 తిథులు వస్తాయి, పాడ్యం నుంచి చతుర్దశి వరకు కూడా కదా.
అవును.
ఈ 15 రోజుల్లో మన పితృదేవతలు ఏ రోజైతే చనిపోయారో ఆ రోజున ఇంట్లో పితృకార్యం చేయమని మహళాయ పక్షం.
అచ్చా! ఓకే.
మోక్షనారాయణ బలికి అసలు ఈ పితృపక్షానికి సంబంధమే లేదని చెప్తారు.
ఓహ్!
పితృకార్యాలు చేసేటువంటి రోజులు కాబట్టి ఎక్కువగా ఆ రోజులకి ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ దీంట్లో ఇప్పుడు పుష్కరం ఉందండి, పుష్కరాలు వస్తూ ఉంటాయి.
ఓకే. అవును.
మన హిందూ ధర్మం ఏం చెబుతుంది? 12 నదులు, 12 సంవత్సరాలు, 12 రాసులు. గురుడు ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క సంవత్సరంలో ఉంటాడు. ఈ రాశి మారినప్పుడల్లా గురుడికి నదికి పుష్కరం మారుతూ ఉంటుంది.
హ్మ్.
ప్రతి పుష్కరంలో పుష్కర విధి చేయమనేగా, మరి అవన్నీ చేయట్లేదుగా.
హ్మ్.
కనీసం ఇంట్లో ఉన్నప్పుడు మహాళయ పక్షంలో మన పెద్దలకి ఆ రోజున ఓ మాట చెప్పాలంటే తద్దినం పెడితే ఒక బ్రాహ్మణుడితో సరిపోతుంది. మహాళయ పక్షం విధానం చేయాలంటే ముగ్గురు బ్రాహ్మణులు ఉండాలి.
హ్మ్.
ఇది విధానంగా ఎక్కడ చేస్తున్నాం? ఇంతసేపటికి దాన్ని మినిమైజ్ చేసుకుంటున్నాం. స్వయం గుళ్ళోకి వెళ్ళామా, స్వయం పాకం ఇచ్చామా, దండం పెట్టేశామా, వచ్చేసామా కదా.
చాలా వచ్చేసారు.
తద్దినం పెట్టడం అనేది తప్పనిసరిగా విధి.
ఓకే.
అది మహాళయ పక్షంలో కనీసం ఎప్పుడైనా మనకి చనిపోయినటువంటి తిథి తెలియకపోతే మహాళయ పక్షంలో ఏ రోజు తద్దినం పెట్టినా పెద్దలకు చేరుతుంది అనేటువంటి ఒక అలవాటుగా వస్తుంది.
ఓకే. అచ్చచ్చ! ఓకే. అర్థమైంది.
దానికోసం మహాళయ పక్షం.
ఓకే.
అలాగే మరి అమావాస్య రోజున ఎందుకు చేయాలి? ఇక్కడ అమావాస్య రోజున ఒకరోజు చేయవచ్చు. పౌర్ణమి ముందు వచ్చేటువంటి 2 రోజుల ముందు త్రయోదశి వస్తుంది, శుద్ధ త్రయోదశి.
అవును.
దాన్ని శుద్ధైక త్రయోదశి అని కూడా పిలుస్తుంటారు. అది కూడా పితృదేవత ప్రీతికరమైనటువంటి రోజు.
ఓకే.
ఈ 2 రోజుల్లో విశేషంగా చేసుకోవచ్చు.
ఓకే.
లేదు మేము వెళ్ళిపోతాం, ఒంటరిగా చేసుకుంటాం, మీతో మాకు సంబంధం లేదు, గురువారం రోజున చేసుకోవచ్చు. ఎందుకంటే గురుడు పితృకారకుడు అవుతున్నాడు కాబట్టి గురువారం రోజున చేసుకోవచ్చు.
అచ్చచ్చ! ఓకే. ఓకే.
లేదు చతుర్దశి రోజున చేసుకోవచ్చు.
ఓకే.
లేదు పంచమి రోజున చేయవచ్చు.
చివరగా చెప్పండి. మేము మీతో గోకర్ణకు రావాలంటే ఏం చేయాలి విధి విధానాలు?
ఇలా ముఖ్యంగా అండి గోకర్ణం మనం ఈ నెలలో మే నెలలో ప్రతి నెల శుద్ధ త్రయోదశి ముందు రోజు, అలాగే అమావాస్య ముందు రోజు ప్రయాణం ఉంటుంది మనకి ఇక్కడి నుంచి తప్పనిసరిగా.
ఆ! అవును. ఓకే. ఓకే.
దీంట్లో మనం ప్రయాణం ఇప్పుడు అమావాస్య 27వ తారీఖు, 26వ తారీఖు ఇక్కడ మధ్యాహ్నం నుంచి
అచ్చా! 26 తారీఖు మధ్యాహ్నం బయలుదేరతారు.
బయలుదేరుతాం, కొత్తపేట నుంచి బయలుదేరుతాం.
ఓకే. ఓకే.
కానీ 25వ తారీఖు రోజున ఎవరైతే కార్యక్రమానికి వస్తున్నారో వారు కొత్త వస్త్రాలు, పంచ 9x5 అని పంచి ఉంటుంది.
హ్మ్. ఆ!
ఉత్తరయం 5 అడుగులు ఉంటుంది, పంచ 9 అడుగులు ఉంటుంది.
ఓకే.
అవి తీసుకోవడం.
ఓకే.
అలాగే 2 నిమ్మకాయలు, ఒక కొబ్బరికాయ, ఒక పావు కేజీ నల్ల నువ్వులు, పావు కేజీ ఆవు నెయ్యి.
హ్మ్. హ్మ్.
ఇవి ముందు రోజు మన ఇంట్లో నిద్ర చేయడం అనేది ప్రధానం.
అచ్చా! ఓకే.
దేనికి అంటే ఇంట్లో ఉండేటువంటి కర్మను కూడా మనం వీటితో తీసుకొని వెళ్ళిపోతున్నాం, ఇంటి కర్మను కూడా అక్కడ వదిలిచ్చేసుకొని తీసుకొని వస్తాం.
అచ్చచ్చచ్చ!
ఒకటి.
ఆ!
దాంతోపాటుగా ఒక ఫార్మెట్ పంపిస్తుంటాం. ఎవరైతే పూజ చేయించుకోవాలి అనుకోని ముందుగా నమోదు చేసుకుంటారో వాడు ఒక ఫార్మెట్ పంపిస్తా.
ఓకే.
వాళ్ళ పేర్లు, చనిపోయినటువంటి వాళ్ళ పేర్లు రాసుకొని రావడం కోసం, ఏ వరుసలో ఉన్నారు వాళ్ళు, ఎలా చనిపోయారు అనేటువంటిది.
అచ్చా! అచ్చచ్చ! ఆ! ఓకే.
దీంట్లో తండ్రి, తల్లి, మేనమామ, మేనత్త, బాబాయ్, పిన్ని, నాయనమ్మ, అమ్మమ్మ, మేనత్తలు, మేనమామలు, బాబాయ్ పిల్లలు, పిన్ని పిల్లలు, ఇట్లా ఎవరున్నా సరే, మనకు చదువు చెప్పినటువంటి గురువు గారు చనిపోయి ఉంటే ఆయన పేరు మాస్టర్ గారు, మన చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఎవరైనా బాల్య స్నేహితులు ఉంటే వాళ్ళ పేర్లు, ఇవన్నీ కూడా తప్పనిసరిగా రాసుకొని రావచ్చు.
ఓహ్! ఆ! ఆ! అవును. ఆ!
దీంట్లో గమనిక ఏంటంటే ఇప్పుడు తండ్రి రాలేకపోతున్నాడు, వృద్ధుడు, రాలేనటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్.
కొడుకు వచ్చి వాళ్ళ నాన్నగారి స్థానంలో బ్రాహ్మణ కూర్చోబెట్టి చేయించుకోవచ్చు.
అచ్చా! సూపర్. హ్మ్.
అలాగే ఆడపిల్లలే ఉన్నారు, మగపిల్లలు లేరు, తండ్రి గారు చనిపోయి ఉన్నారు, మరి మా కర్మ ఎలా అండి, వివాహం కాలేదు వాళ్ళకి, కాబట్టి వాళ్ళు కూడా ఒక బ్రాహ్మణ్ణి అక్కడ కర్తృత్వం పెట్టేసి తప్పనిసరిగా పూజ చేయించుకోవచ్చు.
అవును. అచ్చా! నియమించుకోవచ్చు. విదేశాల్లో ఉన్నారు.
తప్పనిసరిగా వాళ్ళకు కూడా నేను, అంటే ఇది చూడటానికి కొంతమందికి ఇది విచిత్రం అనిపిస్తుంది, కానీ ఆన్లైన్లో వీడియో కాల్ పూజ మొత్తం చూపిస్తున్నాం.
హ్మ్. అచ్చా! అచ్చా! ఓకే. ఓకే.
వాళ్ళకు ఒక గ్లాసు నీళ్లు, ఒక ప్లేటు, ఉద్ధరణ అక్షతలు దగ్గర పెట్టుకోండి అయ్యా అని చెప్పి సంకల్పం చెప్పిస్తారు వీళ్ళు వీడియోలోనే.
ఆ! ఓహ్!
మొత్తం పూజా కార్యక్రమం మొత్తం కూడా అయిపోయిన తర్వాత పిండాలకు నమస్కారం చేయిస్తారు వీడియో కాల్లోనే. మొత్తం సంపూర్ణంగా విశేషంగా చేయిస్తున్నారు.
అబ్బా!
అందులో ఎక్కడ సామూహికంగా ఉండదు, ఎవరి బ్రాహ్మణులు వాళ్ళకే ఉంటారు తప్పనిసరిగా.
ఓహ్!
ఇప్పుడు తండ్రి రానటువంటి పిల్లలైతే మగపిల్లలు వస్తే వీళ్ళు ఇలా, లేదు మా భర్త రాలేకపోతున్నారు, ఆడవాళ్ళు వచ్చి వాళ్ళ భర్త స్థానంలో ఒక బ్రాహ్మణుడు కూర్చోబెట్టి చేయించుకోవచ్చు.
అవును. అవును. హ్మ్.
అంటే ఇన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయి.
ఉన్నాయి. ఉన్నాయి. ఉన్నాయి. అవును.
ఇబ్బందుల్లో కూడా కర్మ విముక్తి చేసుకోవడానికి భగవంతుడు సంకల్పం చేశాడు అనుకోవాలి మనం.
అంతే గదా! అవును.
పరమేశ్వరుడి సంకల్పం ఎవరి మీదైతే అనుగ్రహం కలుగుతుందో వాళ్ళు తప్పనిసరిగా గోకర్ణ క్షేత్రంలో అడుగు పెడతారు, తప్పనిసరిగా చేయించుకుంటారు, దాంట్లో అనుమానమే లేదు.
ఆ! అబ్బబ్బా!
ఒక్కసారి వెళ్ళొచ్చిన తర్వాత అయ్యా, దీంట్లో ఎగ్జాంపుల్ అక్కడికి వెళ్ళొస్తే పని అవుతుందా లేదా అని చెప్పడానికి నేను ఒక్కడిని చాలు
నేను గూడా ఉన్నాను లిస్ట్‌లో.
కదా.
<laughs>
వెళ్ళొచ్చిన తర్వాత 8 నెలల తర్వాత మన జీవితం చూసుకుంటే వెనక పడ్డ కష్టం ఏది మన ముందు కనపడదు.
అవును. నిజం.
పూర్వకాలంలో పడ్డ కష్టాలు మన ముందు భవిష్యత్తులో ఒక్క చోట కూడా కనపడదు. ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ముందుకు వెళ్ళటం తప్పితే వెనక్కి రావడం అనేటువంటిది జరగదు.
అవును.
అంత గొప్ప విశేషమైనటువంటిది. అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత నేను సొంత ఇల్లు కొనుక్కున్నాను. మా అమ్మగారి కోరిక మేరకు దేవాలయం కట్టించాలనేటువంటి ఒక పరిస్థితి వచ్చింది.
అవును. స్థలం కొన్నారు.
స్థలం కొన్నాను.
అవును.
అలానే నా ఒక సొంతగా మనకంటూ కావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సమకూర్చుకుంటూ ఉంటాను. ఇంకొక విశేషం కూడా చెబుతానయ్యా, గోకర్ణం వెళ్ళిన ప్రతిసారి నాకు ఒక మంచి జరుగుతుంటుంది.
అబ్బా!
ప్రతిసారి ఇక్కడికి వెళ్ళొచ్చాను అంటే ఏదో ఒక వస్తువు కొనుక్కోవటము, ఏదో ఒక మంచి జరగడము, శుభవార్త వింటము.
హ్మ్. హ్మ్.
ఇలా నిజంగా నేను గోకర్ణం వెళ్ళొచ్చిన తర్వాత దాదాపు 12 అవార్డులు తీసుకున్నా.
అవునా?
జాతకరత్న అని, జాతక విశారద అని, ఇలా చాలా అవార్డులు తీసుకున్నా.
అబ్బబ్బబ్బా! ఆ!
డాక్టరేట్ కూడా అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత తీసుకున్నది.
ఆ!
సో ఇవన్నీ కూడాను సాక్షాత్ మహాబలేశ్వరుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం అని చెప్పి నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తాను
నిజం. నిజమండి. Thank you గురుగారు. Thank you so much. మీలోని జాతక కోణాన్ని నేను ఇంకా టచ్ చేయలేదు.
అయ్యా.
ఇంకా మీ నుంచి తవ్వాల్సినవి చాలా విషయాలున్నాయి.
తప్పనిసరిగా, తప్పనిసరిగా,
కొంచెం తరచూ తమరు వస్తే మా ప్రేక్షకులకు ఎంతో మంచి జరిగినట్టు అవుతుంది. మెయిల్ చేసిన వాళ్ళు అవుతారు గురుగారు. సో 26వ తారీఖు నాడు ఒకవేళ మీరు సిద్ధంగా ఉంటే గురుగారితో పాటు వెళ్ళొచ్చు. కింద నెంబర్కి ఫోన్ చేస్తే గురుగారు అపాయింట్మెంట్ ఇస్తారు. మాట్లాడి పూజ విధి విధానాలు, దానికి ఏం చేయాలనేది మొత్తం తెలుసుకొని ఎలా సిద్ధం అవ్వాలి, ఎలా సంసిద్ధం అవ్వాలి అనేది, ఎన్ని రోజులు ఏంటనేది గురుగారు చెప్తారు. ఆయన ద్వారా మీ యొక్క కష్టాలన్నీ తొలగించుకోండి. అంతే కదా గురుగారు?
అంతేనయ్యా.
Thank you గురుగారు. Thank you so much.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
Thank you గురుగారు.